సో ఎర్రబెల్లి కాంగ్రెస్ లోకి గతాన్ని మర్చి కలిసి పనిచేద్దామని చెప్పేసి కబురు. సీఎం సానుకూలంగా స్పందించినట్లు ప్రచారం. ఆయన్ను చేరుకోవద్దని పలువురు నేత ఆయన్ను చేర్చుకోవద్దని చెప్పేసి పలువురు నేతల ఒత్తిడి ఒత్తిడి కాంగ్రెస్ లో చేరే ప్రసక్తి లేదని చెప్పేసి ఎర్రబెల్లి. సో కాంగ్రెస్ లోకి ఎర్రబెల్లి చేరుతారా లేదా అని చెప్పేసి ఒక వాదన కూడా నడుస్తుంది. ఎందుకంటే గతంలో వీళ్ళు వాళ్ళు ఇద్దరు టీడీపీలో పనిచేసిన వాళ్ళే. సో అత కాంగ్రెస్ లో జాయిన్ అవుదామని చెప్పేసి ఎర్రబెల్లి, కానీ అతని చేర్చుకునే ప్రసక్తి లేదని చెప్పేసి కాంగ్రెస్ అండ్ అలాగే కాంగ్రెస్ లోకి జాయిన్ కానని చెప్పేసి ఎర్రబెల్లి అంటున్న పరిస్థితి. ఒకసారి చూద్దాం, అది కంప్లీట్ గా చదువుదాం. సో ఉమ్మడి వరంగల్ జిల్లా సీనియర్ నేత ఎర్రబెల్లి దయాకర్ రావు చేరికకు సీఎం రేవంత్ రెడ్డి ఓకే చెప్పారా? బీఆర్ఎస్ ను ఖాళీ చేయాలనే లక్ష్యంతో లక్ష్యాన్ని చేరుకునేందుకు గతాన్ని మర్చి అంగీకరించారా అంటే అవుననే సమాధానం వస్తుంది. రాష్ట్ర రాజకీయాల్లో ఇది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. గతంలో టీడీపీలో టీడీపీలో కలిసి పనిచేసిన ఎర్రబెల్లి దయాకర్ రావు రేవంత్ రెడ్డి వద్ద నోటుకు ఓటు కేసులో సమయంలో విభేదాలు తలెత్తాయి. నాటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఎర్రబెల్లి టీడీపీని వీడి బీఆర్ఎస్ లోకి చేరి పది ఐదేళ్ల ఐదేళ్లు మంత్రులుగా పనిచేశారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పాలకుర్తి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రాష్ట్రాన్ని కుదిపేసిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎర్రబెల్లి ప్రమేయం ఉందనే ప్రచారం జరిగింది. ఇక వరుస ఓటమిలతో బీఆర్ఎస్ కు క్యాడర్ బీఆర్ఎస్ క్యాడర్ నైరాశ్యంలో బీఆర్ఎస్ క్యాడర్ నైరాశ్యంలో ఉండగా కీలక నేతలు తలాదారి చూసుకుంటున్నారు. కాంగ్రెస్ కూడా ఇదే అదనపు బిఆర్ అదనపుగా మారి సో బీఆర్ఎస్ ను కీలక నేతలు అందరూ చేర్చుకునేందుకు పావులు కదుపుతుంది. ఈ నేపథ్యంలో తొలుత ఇద్దరు మంత్రులతో పాటు ఐదారుగురు ఎమ్మెల్యేలు కొనుగోలుకు ఎర్రబెల్లి తీసుకొచ్చేందుకు సంప్రదింపులు జరిపినా జరిపినా సీఎం రేవంత్ రెడ్డి వ్యతిరే వ్యతిరేకించారనే సమాచారం. ఇటీవల station Ghanpur M L A Kadiyam Srihari B R S లో బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరడమే కాకుండా తన కూతురు కడియం శ్రావణి వరంగల్ ఎంపీగా గెలిపించుకున్నారు. కడియం పార్టీని వీడడంతో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎర్రబెల్లి దయాకర్ రావు జిల్లా బీఆర్ఎస్ ను పెద్ద దిక్కుగా నిలిచారు. అలాంటి దయాకర్ రావును పార్టీ చేర్చుకుంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ ఖాళీ చేర్చుకో ఖాళీ చేయవచ్చనే ఆలోచనతో కాంగ్రెస్ నేతలు సీఎం రేవంత్ రెడ్డి వద్ద ఎర్రబెల్లి చేరిక విషయాన్ని ప్రస్తావించారని చెప్పేసి తేలింది. అయితే అప్పటికే ఎర్రబెల్లి కొందరు నేతల ద్వారా సీఎం రేవంత్ రెడ్డి రాయబారం పంపినట్లు ప్రచారం జరుగుతుంది. గతంలో బీఆర్ఎస్ గతంలో జరిగింది వదిలేయాలని చెప్పేసి అప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో అలా జరిగిందని, భవిష్యత్తులో ఎర్రబెల్లి ఉపయోగపడతారని చెప్పేసి సదరు నాయకులు పేర్కొన్న రేవంత్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి కూడా సమ్మతించినట్టు తెలుస్తుంది. కాగా వరంగల్లోని ఇద్దరు ముగ్గురు నేతలు మాత్రం ఎర్రబెల్లి పార్టీని చేర్చుకోవద్దని చెప్పి సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయి ఒత్తిడి తెస్తున్నారని సమాచారం జరుగుతుంది. మంత్రి కొండా సురేఖ, మురళి దంపతులు ఎర్రబెల్లికి దీర్ఘకాల రాజకీయ వైరం ఉంది వైరం ఉంది. వారితో పాటు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఆయన చేరికను వ్యతిరేకిస్తున్నట్లు చర్చ జరుగుతుంది. మరోవైపు ఎర్రబెల్లి కాంగ్రెస్ లోకి తీసుకో తీసుకొచ్చేందుకు కీలక నేతలు ఒత్తిడి ఒత్తిడి ఉన్నట్టు తెలుస్తుంది. ఈ పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో నన్ను తీసుకుంటుందో అన్న ఉత్కంఠ కూడా నెలకొంది.
సో ఇట్లా అనమాట. సో ఏదైతే ఎర్రబెల్లి దయాకర్ రావు సో అతను గతంలో తీసుకుంటే ఓటుకు నోటు కేసులో సో ఇటు రేవంత్ రెడ్డిని ట్రాప్ చేసి ఇరికించారు అని చెప్పేసి అప్పట్లో చాలా ఆరోపణలు కూడా వచ్చినాయి. సో అలా ఎర్రబెల్లి దయాకర్ రావు రేవంత్ రెడ్డికి కొంచెం బడదు అనమాట. కానీ అప్పుడున్న రాజకీయ పరిస్థితుల వల్ల అట్లా చేయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు అవన్నీ మనసులో పెట్టుకోకుండా సో ఇప్పుడు కలిసి పనిచేద్దామని చెప్పేసి రేవంత్ రెడ్డి సూచించినట్టు తెలుస్తుంది. సో ఒకవేళ ఎర్రబెల్లి దయాకర్ రావును ఒకవేళ కాంగ్రెస్ లో చేర్చుకుంటే సో వరంగల్ కూడా కంప్లీట్ గా ఖాళీ అవుతుంది అనే యోచనలో ఇటు కాంగ్రెస్ పార్టీ ఉంది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. సో బీఆర్ఎస్ ను వీడను ఎర్రబెల్లి. వరంగల్ జిల్లా పర్వతగిరిలో బుధవారం రాత్రి దయాకర్ రావు ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించగా ఆయన పార్టీ మారేందుకు సమా సమావేశం పెట్టారని చెప్పేసి ప్రచారం జరిగింది. అయితే తాను కాంగ్రెస్ లో చేరుతున్నట్లు వస్తున్న వార్తలు అవాస్తవం అని చెప్పేసి ఎర్రబెల్లి దయాకర్ రావు స్పష్టం చేశారు. ఈ మేరకు ఆయన ఆంధ్రజ్యోతితో మాట్లాడారు. కొందరు కాంగ్రెస్ నేతలు కావాలని తనను బద్నాం చేస్తున్నారని, ఆ పార్టీలో చేరే ప్రసక్తే లేదని చెప్పి స్పష్టం చేశారు. ట్వంటీ ట్వంటీ ఎయిట్ లో తెలంగాణ సీఎం అయ్యేది కేసీఆర్, తాను బీఆర్ఎస్ లో ఏడా వీడేది లేదన్నారు. పర్వతగిరిలో నిర్వహించిన సమావేశంలో లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీ పోలై పోలైన ఓట్లను సమీక్షిస్తామని చెప్పేసి మరి ఇతర అంశాలు చర్చకు రాలేదని చెప్పేసి వెల్లడించారు. సో ఇటేమో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది. కానీ ఆ ప్రచారం అంతా వాస్తవం. సో నేను కాంగ్రెస్ పార్టీలో చేరేదే లేదు, నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ నైన్ లో ఎలాగైనా సరే బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. సో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ మళ్ళా సీఎం అవుతాడు. సో అప్పుడు నేను అదే పార్టీలో కలిసి ఉంటానని చెప్పేసి ఎర్రబెల్లి దయాకర్రావు అంటున్న పరిస్థితి.